క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. అక్టోబర్ నెల 1వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనం, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. ఆమెన్. నా ప్రియులారా, మనమందరం కూడా అభివృద్ధి చెందాలని, ఉన్నత స్థితికి వెళ్ళాలని ప్రయాసపడుచూ ఉంటాం, కష్టపడుచూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం కూడా. మన కష్టము, మన ప్రయాస మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది, అందులో సందేహం లేదు. అయితే మన ప్రయాస ద్వారా, కష్టము ద్వారా వచ్చే అభివృద్ధిలో క్షేమము చాలా తక్కువగా ఉంటుంది. ఎన్నిటినో కోల్పోవలసి వస్తుంది, ఎన్నింటినో త్యాగం చేయవలసి వస్తుంది. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక అని. దేవునికి మహిమ కలుగునుగాక. క్షేమాభివృద్ధి అంటే దేనిని కోల్పోకుండానే, ఎవరిని కోల్పోకుండానే, ఎలాంటి త్యాగము చేయకుండానే అభివృద్ధి చెందటం, ఉన్నత స్థితిలో ఉండటం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలోచించండి, నేను ఈ స్థితికి రావటానికి ఎన్నిటినో కోల్పోయాను, ఎన్నిటినో త్యాగం చేశానని చెప్పే సాక్ష్యం ఎలా ఉంటుంది? నేను ఏమి కోల్పోకుండానే, ఎవరిని దూరం చేసుకోకుండానే, ఎలాంటి నష్టము కలగకుండానే ఇంత అభివృద్ధి చెందానని చెప్పే సాక్ష్యం ఎలా ఉంటుంది? దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తేడాన్ని మీరు గమనించండి. అయితే మనం సాధారణంగా మొదటి రకం సాక్ష్యాలనే వింటుంటాం. రెండవ రకమైన సాక్ష్యాలు చాలా అరుదుగా వింటుంటాం. దేవుడు రెండవ రకమైన సాక్ష్యం అనగా ఏమి కోల్పోకుండానే దేవుడు నాకు క్షేమాభివృద్ధిని కలగజేశాడని మనం సాక్ష్యం చెప్పాలి. అలాంటి సాక్ష్యం చెప్పాలంటే క్షేమాభివృద్ధి మనం చెందాలి. క్షేమాభివృద్ధి మనకి ఎలా వస్తుందంటే దేవునికి లోబడి జీవించినప్పుడు, దేవుడు చెప్పినట్లుగా నడుచుకున్నప్పుడు. ప్రియులారా, దేవుడు చెప్పినట్లుగా జీవిస్తే, దేవునికి నచ్చినట్లుగా నడుచుకుంటే సమస్తాన్ని కోల్పోవలసి వస్తుంది. చాలామంది భక్తుల జీవితాలు అలాగే ఉన్నాయి అని మనం చదువుతూ ఉంటాం. అయితే మీరు చివరికి చూడండి, కోల్పోయినవన్నీ వారి చుట్టూనే, వారి కాళ్ళ యొద్దకు, వారి చెంతకు చేరినట్లుగా మనం చూస్తాం. అది క్షేమాభివృద్ధి. అలాంటి క్షేమాభివృద్ధి మనము దేవుని ద్వారా పొందుకున్నట్లు దేవునికి లోబడి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవముగల ప్రభువా, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, మేము అభివృద్ధి చెందాలని, ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాం, ప్రయాసపడుచు ఉన్నాం. అయితే ఈ ప్రయాసలో, ఈ కష్టములో ఎంతోమందికి దూరం కావాల్సి వస్తుంది, ఎన్నో మాటలు పడవలసి వస్తుంది, ఎన్నిటినో కోల్పోవలసి వస్తుంది. చివరికి ఒకరోజు అభివృద్ధి చెందిన వారి సాక్ష్యాలు వింటుంటే ఏడుపు వస్తుంది, ఎంతో వేదన, బాధ అవుతుంది. అది క్షేమకరమైన ఆశీర్వాదము, అభివృద్ధి కాదని మాతో మీరు సూటిగా మాట్లాడారు. క్షేమాభివృద్ధిలో, క్షేమకరమైనటువంటి ఉన్నత స్థితిలో ఎలాంటి కోల్పోవటము ఉండదని, ఎలాంటి నష్టము ఉండదని, ఒకవేళ మొదట నష్టపోయినట్లు అనిపించినా, కోల్పోయినట్లు అనిపించినా, చివరికి కోల్పోయినవన్నీ వారి పాదముల చెంత, వారి చెంతకు చేరినట్లుగా ఉంటుందని మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరం అలాంటి క్షేమాభివృద్ధికరమైన ఆశీర్వాదం పొందుకున్నట్లుగా సహాయం చేయమని, గడిచిన సెప్టెంబర్ మాసమంతా కాపాడిన మీ కృపను ఈ అక్టోబర్ మాసమంతా కూడా తోడుగా ఉంచి కాపాడి క్షేమాభివృద్ధిని మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.